చాలని కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. yuvagalam పేరుతో nara lokesh గారు yuvagalam పాదయాత్రను ప్రారంభించినటువంటి సుదినం నేడు. అనేక రకాలైనటువంటి ఆటంకాలు, అడ్డంకులు ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం ఇబ్బందులకు గురి చేస్తుంటే ఇబ్బందులను తట్టుకొని విజయవంతంగా పూర్తి చేశారు. కానీ lokesh గారు పాదయాత్రలో అనేక మంది సైనికులుగా, యోధుకులుగా కేసులను భరించడానికి, కేసులను లెక్క చేయక అహోరాత్రుడు అనుకుంటా lokesh గారి అడుగులో అడుగేసినటువంటి నా సోదరుడు నాదెండ్ల బ్రహ్మం గారు కూడా ఇక్కడనే ఉండడం, ఈ సభలోనే ఉండడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. సోదరుని మీద అనేక రకాలైనటువంటి కేసులు, నిద్రలేని రాత్రులు గడిపి అనేక ఇబ్బందులకు ఉన్న బాబు గారి కోసం, lokesh గారి కోసం అతను చిరస్మరణీయమైనటువంటి పోరాటాన్ని ఈ సందర్భంగా అభినందిస్తూ ఈ కార్యక్రమం సోదరులారా, nara lokesh గారు ప్రారంభించిన పాదయాత్ర ప్రారంభించిన రోజు అనేక మంది ఎగతాళి చేశారు. నడవగలడా, ఒకరోజు నడవగలడా, రెండో రోజు నడవగలడా, మూడో రోజు నడవ నడవగలడా అని ఎగతాళి చేసిన వారందరూ నోరు ఇవాళ మూత పడేలాగా వ్యవహరించినటువంటి విధానం మనం అందరం చూశాం. సోదరులారా, ఈ పాదయాత్ర సాగనిస్తే పాదయాత్ర అవుతుంది, లేకపోతే దండయాత్ర అవుతుంది అని రెండు వందల ఇరవై ఆరు రోజుల్లో ఒక రాటుదేలిన నాయకునిగా ఎదిగినటువంటి చరిత్ర nara lokesh గారిదని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. తొంభై ఏడు నియోజకవర్గాల్లో మూడు వందల రెండు వందల ముప్పై రెండు మండలాలు, మున్సిపాలిటీలలో రెండు వేల తొంభై నాలుగు గ్రామాల మీదుగా రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ఇరవై ఆరు నూట ఇరవై మూడు కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర చేసినటువంటి చరిత్ర nara lokesh గారిది. ఈ రెండు వందల ఇరవై ఆరు రోజుల్లో దాదాపు డెబ్బై బహిరంగ సభల్లో నూట యాభై నాలుగు ముఖాముఖి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, పన్నెండు ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేశాడు, ఎనిమిది చోట్ల రచ్చబండ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నాలుగు వేల మూడు వందల యాభై మూడు మంది అర్జీలను తీసుకొని ఇవాళ యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యార్థులు, యువత, మహిళలు, మైనార్టీలు తేడా లేకుండా ప్రతి ఒక్కరిగా సాగినటువంటి హృదయాలను దోసినటువంటి చరిత్ర nara lokesh గారు. ఒక పరిపక్వత చెందినటువంటి నాయకుడిగా ఆ రెండు వందల ఇరవై నాలుగు ఇరవై ఆరు రోజుల్లోనే ఎదిగినటువంటి చరిత్ర nara lokesh గారిని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, యువతకు స్ఫూర్తినిస్తూ, భవిష్యత్తు నాయకుడిగా నిరూపించుకుంటూ ఇవాళ పత్రికలని మోసపూరితమైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి తనయుడు జగన్మోహన్ రెడ్డి అవినీతిని, అన్యాయాలను, అక్రమాలను, అసమర్థ పాలనని ప్రజల్లో ఎత్తి చూపి భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి ఏమి కావాలని దిక్సూచి చేస్తూ ప్రజల మన్నన పొందినటువంటి చరిత్రాత్మకమైనటువంటి ఆ పాదయాత్ర ఆరంభించిన రోజు ఇవాళ సోదరుడు ఇంత పెద్ద ఎత్తున జరపడం చాలా ఆనందంగా ఉంది. ఆ పాదయాత్రలో పాల్గొన్న వారి, దానికి అన్ని రకాలుగా సహకరించిన వారందరికీ కూడా ఈ క్షణైన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నేనొక్కడనే అనుకుంటే నేతాజీ ఎట్లవుతావు, శివమెత్త కూర్చుంటే శివాజీ ఎట్లవుతావు. అందుకనే ప్రతి అడుగు మొదటి అడుగు పడినటువంటి సుదినము నేడు. అటువంటి సుదినాన్ని మనం స్మరించుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదే రకంగా ఇవాళనే అదే రోజు స్వర్గీయ తారకరత్న గారిని కూడా మనం ఆ సందర్భంలో కోల్పోయినటువంటి విషయం కూడా ఒకసారి వారిని కూడా స్మరణకు తెచ్చుకుంటూ, ఎంతమంది త్యాగాల ద్వారా, బలిదానాల ద్వారా, పోరాటాల ద్వారా, అక్రమ కేసుల ద్వారా అణిచివేతలకు గురి అయినా అందరు కలిసి కట్టుగా, కలిపి జట్టుగా, పాటికి మెట్టుగా నిలబడమైనటువంటి ప్రతి కార్యకర్తకు ఈ సందర్భంగా పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you Narasanna, thank you very much. మరి lokesh బాబు గారు yuvagalam padayatra చేస్తూ ఉంటే మైక్ లాక్కున్నారు. మైక్ లాక్కున్న తర్వాత మరి కనీసము కార్యకర్తలకు ప్రజలకు అభివాదం అభినందన తెలియజేస్తామంటే స్టూల్ లాక్కున్నారు. తీరా ఈ గాలినా కొడుకు, సైకోనా కొడుకు జగన్మోహన్ రెడ్డి ఏం చేసిండంటే వాలంటీర్లు పొద్దున ఆ లోటలు పట్టుకొని పోతే ఆ లోటలు కూడా తీసుకుపోయిండు. ఇంత చెత్తనా కొడుకు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నా. అంటే ఏది కూడా వదలలే. ప్రతి టెంట్ కాడ నిఘా, ప్రతి కదలిక కాడ నిఘా, ఎక్కడ బస చేసినా నిఘా, ఎక్కడ ఉన్నా నిఘా. మొత్తము ఈ పార్టీ వాళ్ళు ఏ విధంగా వేయాలి, సోడా సీసాలు, థమ్స్అప్ సీసాలు, ఎగ్గులు, గుడ్లు అన్నేసిండు. ఒకరోజు lokesh గారు తొడగొట్టి ఏం చెప్పారంటే, అరే సైకో, మరి నేను నడిస్తే గిట్ట నడవనిస్తే గిట్ట పాదయాత్రరా లేకపోతే దండయాత్రరా సైకో నా కొడుక అని చెప్తే అప్పుడు వీరు లోపల పిల్లిలాగా తొంగున్నారు. మరి అదేవిధంగా ఇప్పుడు మన రాష్ట్ర